Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు చందుని తీసుకొని మ్యాడీ ఇంటికే వెళ్తుంది. ఇక మ్యాడీ చందుతో మాట్లాడుతూ ఉంటాడు. చందు ఇంటికి రావడం చూసి లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో, ఇదేంటి, ఈ చిన్ని మా అన్నయ్యని ఇంటికే తీసుకొచ్చింది. ఇప్పుడు అన్నయ్య నన్ను ఇక్కడ చూశాడంటే కొంపలంటుకుంటాయి, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ చందుకు కనిపించకుండా దాక్కుంటూ ఉంటుంది. అప్పుడే మధు లోహి దగ్గరికి వస్తుంది. లోహి దొంగచాటుగా దాక్కోవడం చూసి, ఏంటి లోహి, మీ అన్నయ్య కంట పడకుండా ఎలా దాక్కోవాలా అని చూస్తున్నావా అని అనగానే ఇక లోహి, మధు ప్లీజ్ మధు, నువ్వే ఏదో ఒకటి చెయ్యి, ఇప్పుడు అన్నయ్య నన్ను ఇక్కడ చూశాడు అంటే పెద్ద గొడవ అవుతుంది, ప్లీజ్ మధు అని అనగానే, ఏంటి లోహి, రాత్రి నాతో అంత పొగరుగా మాట్లాడావు, మరి ఇప్పుడేంటి ఇలా బ్రతిమలాడుతున్నావు అని అనగానే ఇక లోహి షాక్ అయిపోతుంది. ప్లీజ్ మధు, నువ్వే కదా నాకు వరుణ్కి పెళ్లి చేశావు, మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని విడదీస్తావా? దయచేసి నువ్వే ఎలాగోలా అన్నయ్యని ఇక్కడి నుంచి పంపించే మధు, ప్లీజ్ మధు, నీకు దండం పెడతాను అని అనగానే, అది నీ లిమిట్స్లో నువ్వుండు, ఎప్పుడూ ఇలాగే ఉండు, ఇంకొకసారి నాతో పొగరుగా మాట్లాడినా తలెగిరేసినా అప్పుడు మీ అన్నయ్యని కాదు, నేరుగా సరళ అత్తనే ఇక్కడికి తీసుకొస్తాను, అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా, అందరి ముందు జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్తుంది అని అనగానే ఇక లోహి షాక్ అయిపోతుంది. లోహి టెన్షన్ పడుతూ ఉంటే, సరే నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి మధు, మ్యాడీ, చందు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గరికి వస్తుంది. అప్పుడే చందుకి ఫోన్ కాల్ వస్తుంది. అవతలి వ్యక్తి అర్జెంటుగా రమ్మని చెప్పడంతో బయలుదేరుతున్నానండి, ఇంకో 10 నిమిషాల్లో అక్కడే ఉంటాను అని అంటాడు. ఫోన్ కట్ చేసిన తర్వాత మ్యాడీ, మధు ఇక నేను వెళ్తాను, అర్జెంట్ వర్క్ ఉంది అని అనగానే, అదేంటి సార్, కేక్ కట్ చేసిన దాకా ఉండండి అని మ్యాడీ అంటాడు. ఇక మధు, పోనీలే మ్యాడీ, ఇంకెప్పుడైనా వస్తారులే, సార్కి అర్జెంట్ వర్క్ ఉందని చెప్పాడు కదా, సరే సార్ మీరు వెళ్ళిరండి అని అనగానే, ఓకే మధు, ఓకే మ్యాడీ అని చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చందు వెళ్ళిపోగానే లోహి రిలాక్స్ అయిపోతుంది. అమ్మయ్య, అన్నయ్య వెళ్ళిపోయాడు, ఇప్పుడు ప్రాణం లేచొచ్చినట్టు అయ్యింది. ఈ మధు మామూలుది కాదు, కావాలని అన్నయ్యని ఇక్కడికి తీసుకొచ్చి నాకు కౌంటర్ ఇచ్చినట్టుంది. దీని సంగతి ఇంకాసేపట్లో ఇది ఏడ్చేలా జరుగుతుంది కదా అని లోహి అనుకుంటూ ఉంటుంది.
పార్టీకి అన్ని ఏర్పాట్లు చేస్తారు. లోహి చాలా అందంగా రెడీ అయి వస్తుంది. లోహిని అలా చూసి మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి లోహి, ఈరోజు బర్త్డే నాదా నీదా, నువ్వింతలా రెడీ అయ్యావేంటి అని అనగానే, బావా నేను ఇలా రెడీ అవ్వడానికి ఒక్క సర్ప్రైజ్ ఉంది, అది ఇంకా సేపట్లో నీకే తెలుస్తుందిలే అని అంటుంది. సర్ప్రైజా, ఏంటి శ్రేయ అని అనగానే, రేయ్ ఇంకా సేపట్లో అందరికీ తెలుస్తుందిరా అని నాగవల్లి అంటుంది. ఇక గెస్ట్లందరూ కూడా వస్తారు. అప్పుడే మ్యాడీ, మమ్మీ గెస్ట్ అందరూ వచ్చారు, ఇక పార్టీ స్టార్ట్ చేద్దామా అని అంటాడు. లేదు నాన్న, దీనికంటే ముందు ఇంకొక కార్యక్రమం ఉంది కదా. ఏంటి మమ్మీ అది అని అడుగుతాడు. అదే నాన్న, నువ్వు ఇండియాలో ఉన్నప్పుడు ప్రతి పుట్టినరోజుకి తులాభారం వేసేవాళ్ళం, మళ్ళీ ఇన్నాళ్ళకి నువ్వు ఇండియాలో బర్త్డే చేసుకుంటున్నావు, అందుకే ఈరోజు కూడా తులాభారం వేయాలనుకుంటున్నాం, దానికోసం అన్ని ఏర్పాట్లు చేశాం, పంతులు గారు కూడా వచ్చారు అని అనగానే, అమ్మా ఇక టైం అవుతుంది, దుర్ముహూర్తం రాకముందే ఈ తులాభారం కార్యక్రమం పూర్తి చేయాలి, బాబు నువ్వొచ్చి ఈ తులాభారంలో కూర్చో అని అనగానే మ్యాడీ వెళ్ళి తులాభారంలో కూర్చుంటారు. ఇక మ్యాడీని తూచడానికి బంగారం అంతా కూడా వేస్తూ ఉంటారు. కానీ మ్యాడీ మాత్రం ఎంతకీ తూగకపోవడంతో అందరూ షాక్ అయిపోతాడు. ఇక పంతులు గారు, ఇదేంటి ఇలా తులాభారం తూగకపోవడం ఏంటి, ఇది చాలా అపశకునం అని అనగానే నాగవల్లి, నా కొడుకు నేను బంగారం వేసేంత వరకు తూగడు పంతులు గారు అని నాగవల్లి తన ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం తీసి తులాభారంలో వేస్తుంది. అయినా కూడా మ్యాడీ తూగకపోవడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, దేవ, ఇంట్లో వాళ్ళంతా కూడా అపశకునమని టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే మధు, పంతులు గారు నేనొకసారి ప్రయత్నించొచ్చా అని అనగానే అలాగేనమ్మా అని అంటాడు. ఇక మధు అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడే దేవుడి ముందు ఉన్న తులసి ఆకులను తీసి దండం పెట్టుకొని తులాభారంలో వేస్తుంది. మధు ఆ తులసి ఆకులు వేయగానే ఒక్కసారిగా మ్యాడీ తూగుతాడు. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాగవల్లికి లోహికైతే చిన్నప్పుడు చిన్ని అలా తులసాకులు వేసి మ్యాడీని తూచినది గుర్తుకు వస్తూ ఉంటుంది.
ఇక మ్యాడీకి కూడా ఆ విషయమే గుర్తుకు వచ్చి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. మ్యాడీ అలా బాధపడడం చూసి, ఏంటి నాన్న అలా అయిపోయావేంటి అని అనగానే, ఏం లేదు మమ్మీ, నాకు చిన్ని గుర్తొచ్చింది. నీకు గుర్తుందా, నేను ఇండియాలో జరుపుకున్న లాస్ట్ బర్త్డే రోజు ఇలాగే నేను ఎంతకీ తూగకపోవడంతో చిన్ని దేవుడి దగ్గర ఉన్న తులసాకులు తీసుకొచ్చి అందులో వేయగానే అప్పుడు నేను తూగాను, అది నాకు గుర్తొచ్చింది మమ్మీ అని మ్యాడీ బాధపడుతూ ఉంటే మధు అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. మ్యాడీ, ఇంకా నువ్వు నన్ను గుర్తు పెట్టుకున్నావు, నా మీద ప్రేమ లేదనుకుంటూనే నా గురించి ఆలోచిస్తున్నావు అని మధు అనుకుంటూ ఉంటుంది. నాగవల్లి, లోహి, దేవాలకైతే చిన్ని గురించి మాట్లాడడంతో చాలా కోపం వస్తుంది. ఇక దేవా, నాన్న ఏంటి నాన్న ఇది, ఈ హ్యాపీ మూమెంట్లో మళ్ళీ ఆ దరిద్రాన్ని తలుచుకోవడం ఎందుకు, పద బర్త్డే పార్టీ స్టార్ట్ చేద్దాం అని బర్త్డే పార్టీని స్టార్ట్ చేస్తారు. ఇక మ్యాడీ కేక్ కట్ చేస్తూ ఉంటే అందరూ కూడా విష్ చేస్తూ ఉంటారు. మ్యాడీ కేక్ కట్ చేసిన తర్వాత ఫస్ట్ పీస్ని నాగవల్లికి పెడతారని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. నాగవల్లి కూడా సంతోషంతో నోరు తెరిచి ఉంటుంది. ఇక అప్పుడే మ్యాడీ ఫస్ట్ కేక్ పీస్ని పక్కనే ఉన్న మది నోట్లో పెట్టేస్తాడు. దాంతో అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాగవల్లి, దేవా, లోహి, శ్రేయలైతే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మధు కూడా తనకి ఫస్ట్ కేక్ పీస్ పెట్టడంతో చాలా ఎమోషనల్ అయిపోతుంది. తను కూడా మ్యాడీకి కేక్ని తినిపిస్తూ హ్యాపీ బర్త్డే మ్యాడీ అని విష్ చేస్తుంది. ఇక నాగవల్లి, ఇదేంటి మ్యాడీ నేను పక్కనున్నా కూడా దానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, దీన్ని ఎంత తొందరగా కట్ చేస్తే అంత మంచిది అని నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. అలా బర్త్డే పార్టీ కంప్లీట్ అయిన తర్వాత నాగవల్లి మధు వైపే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇది ఇప్పుడు ఇంత సంతోషంగా ఉంది కదా, ఇది కుల్లి కుల్లి ఏడ్చేలా చేయాలి అని దేవా దగ్గరికి వెళ్ళి, బావా మనం అనుకున్నాం కదా ఈరోజు గెస్ట్లందరి ముందు మ్యాడీకి శ్రేయకి పెళ్ళి అనౌన్స్ చేద్దామని, అది కానివ్వు బావా అని అనగానే ఇక దేవా అలాగే నాగవల్లి అని స్టేజ్ మీదకి వెళ్ళి ఇక్కడికి వచ్చిన బంధువులకి, నా స్నేహితులకి అందరికీ నా thanks, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఈ బర్త్డే పార్టీ ఏర్పాటు చేయడానికి ఇంకొక ముఖ్య కారణం కూడా ఉంది అని అనగానే అందరూ చూస్తూ ఉంటారు. మ్యాడీ కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక అందులో ఒక అతను, ఏంటి దేవా గారు ఏం సర్ప్రైజ్ ప్లాన్ చేశారు, ఇంకేదైనా గుడ్ న్యూస్ చెప్పబోతున్నారా అని అనగానే, అవునండి నిజంగానే గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను, త్వరలోనే మా ఇంట్లో పెళ్లి బాజా మోగబోతుంది అని అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే మ్యాడీ, ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును మ్యాడీ, నీకు శ్రేయకి మ్యారేజ్ అనౌన్స్మెంట్ ఇప్పుడు మన గెస్ట్లందరి ముందు చేయబోతున్నాను అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మధు, వరుణ్ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మ్యాడీ, డాడీ ఏంటి మీరు అని అంటూ ఉంటే మ్యాడీ, ఇన్ని రోజులు ఆ చిన్ని దొరుకుతుందని, నువ్వు చిన్నిని ప్రేమిస్తున్నావని నేను ఓపిక పట్టాను. కానీ ఆ చిన్ని చేసిన మోసం గురించి నీకు తెలిసాక నువ్వు ఆ చిన్నిని అసహించుకుంటున్నావు. నువ్వు ఆ బాధలో నుండి తొందరగా బయటికి రావాలి అంటే శ్రేయాని పెళ్లి చేసుకోవాలి అని అనగానే మ్యాడీ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక మధు కూడా, ఇదేంటి మ్యాడీకి శ్రేయకి పెళ్లి జరిపించాలనుకుంటున్నారా, మ్యాడీ చిన్నిని ప్రేమిస్తున్నాడు కదా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి మధు వైపే చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ, అది కాదు డాడీ అని అంటూ ఉంటే నాగవల్లి అక్కడికి వచ్చి, నాన్న మ్యాడీ, నీకేది మంచో, నీకు ఏదిస్తే సంతోషంగా ఉంటావో మాకు బాగా తెలుసు నాన్న, అందుకే మేము ఇలా నిర్ణయించుకున్నాం. నీకు మా మీద మన కుటుంబం మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా నువ్వేమీ మాట్లాడకుండా శ్రేయాని పెళ్లి చేసుకో అని అనగానే మ్యాడీ ఏం చేయలేక సైలెంట్గా ఉంటారు. ఇక మధు అయితే వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక దేవేంద్ర వర్మ మ్యాడీకి శ్రేయకి త్వరలోనే పెళ్లి జరగబోతుందని అనౌన్స్ చేస్తాడు. అది విని మధు అయితే వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా పార్టీ అయిపోయిన తర్వాత మ్యాడీ మధు కోసమే వెతుకుతూ ఉంటాడు. ఇదేంటి ఇప్పటి వరకు మధు ఇక్కడే ఉంది కదా, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళింది అని వెతుకుతూ ఉంటే మధు ఎక్కడా కనిపించదు. మధు ఏడ్చుకుంటూ వెళ్ళడం లోహి, నాగవల్లి, శ్రేయ ముగ్గురు చూసి నవ్వుకుంటూ ఉంటారు. మధు ఇంటికి వెళ్ళి తన గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మ్యాడీ శ్రేయతో పెళ్ళికి ఒప్పుకోవడంతో మధు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా మరో పక్క నాగవల్లి, శ్రేయ, లోహిలు మాట్లాడుకుంటూ ఉంటారు. అత్త thanks అత్త, ఇన్నాళ్ళకి నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోబోతున్నావు అని వినగానే శ్రేయ, నేను చెప్పాను కదా నాకు కోడలంటూ వస్తే అది నువ్వే అయి ఉంటుందని. మధ్యలో ఆ చిన్ని మధు లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా నువ్వే నా కోడలివి అని అనగానే thanks అత్తయ్య, thank you so much అని శ్రేయ నాగవల్లిని హగ్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లోహి నాగవల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రమీల అటుగా వచ్చి వాళ్ళు మాట్లాడుకునే మాటలు విని చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అప్పుడే లోహి, ఆంటీ మీరు నిజంగా సూపర్ ఆంటీ, నిజంగా మీరు జీనియస్ అని అనగానే ఏంటి తెగ పొగుడుతున్నావు అని అంటుంది. ఇది పొగడ్త కాదంటీ, నేను నిజమే చెప్తున్నాను. ఆ మధునే చిన్ని అని మీకు తెలిసినా కూడా దాన్ని ఎలా కట్టడి చేయాలో, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అలా చేస్తున్నారు. ఆ మధు మ్యాడీని జిడ్డులా బంకలా అతుక్కుపోయింది. అలాంటి మధుని ఈరోజు ఒక్క దెబ్బతో మీరు తిప్పి కొట్టేశారు. మళ్ళీ మధు మ్యాడీ గురించి ఆలోచించకుండా మ్యాడీకి శ్రేయకి మ్యారేజ్ అని అందరి ముందు అనౌన్స్ చేశారు. అది వినగానే ఆ మధు మొహం ఎలా మాడిపోయిందో తెలుసా? వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది అని అనగానే, లేకపోతే ఈ నాగవల్లితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో దానికి ఈ పాటికే తెలిసొచ్చి ఉంటుంది. చిన్ని అయ్యుండి మనందరి కళ్ళు కప్పి మధులా మ్యాడీ ముందు నాటకమాడుతుంది. అదే చిన్ని అని మ్యాడీకి తెలియకుండా లాక్ చేశాను. మళ్ళీ అది మళ్ళీ మ్యాడీ గురించి ఆలోచించకుండా ఈరోజు ఇలా లాక్ చేశాను. దానమ్మ మా అక్కని చంపిన పాపానికి అది ఎక్కడున్నా అలాగే ఏడుస్తూ ఉండాలి అని నాగవల్లి లోహి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలు ప్రమీల విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అంటే మధునే చిన్నినా? ఈ విషయం తెలిసి కూడా చిన్నమ్మాయి మ్యాడీతో ఎందుకు చెప్పట్లేదు? అంటే మ్యాడీ చిన్ని వాళ్ళమ్మ కావేరియే తన తల్లిని చంపాడని అనుకుంటున్నారా? అసలు నిజమేంటో ఎవ్వరికీ తెలీదు కాబట్టి అందరూ అలా అనుకుంటున్నారు. కానీ నాకు తెలిసిన ఈ పచ్చి నిజాన్ని నేను ఇప్పుడు బయట పెట్టవలసిన సమయం వచ్చింది అని ప్రమీల అనుకొని ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఉదయం కాగానే ప్రమీల మధుని కలవడం కోసం మధు వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
ఇక మధు అయితే తన గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ప్రమీల ఇంటికి రాగానే రూప ప్రమీలని చూసి, రండి మీరా కూర్చోండి అని అంటూ ఉంటే, పర్వాలేదండి, మధు ఇంట్లో లేదా అని అడుగుతుంది. ఉందండి, రాత్రి నుండి తను గదిలో నుండి బయటికి రావడం లేదు అని అనగానే ఇక ప్రమీల ఎలా వస్తుంది, మ్యాడీని ప్రాణంగా ప్రేమించింది, వాళ్ళమ్మ మీద నింద పడడంతో తను మ్యాడీకి దూరం అవుతుంది అని ప్రమీల అనుకుంటూ ఉంటుంది. నేను ఒకసారి మధుతో మాట్లాడాలి అని అనగానే రూప మధు దగ్గరికి వెళ్తుంది. అమ్మ మధు, నిన్ను కలవడం కోసం మ్యాడీ వాళ్ళ పెద్దమ్మ ప్రమీల గారు వచ్చారు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈవిడ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని కళ్ళు తుడుచుకొని బయటికి వచ్చి ప్రమీలను చూసి, ఆంటీ మీరా ఎప్పుడొచ్చారు అని అంటూ ఉంటుంది. ఇందాకే వచ్చాను మధు, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడం కోసం వచ్చాను అని అనగానే, చెప్పండి ఆంటీ అని అంటుంది. ఇక్కడ కాదు మధు, పద అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని మధు ప్రమీల ఇద్దరు కూడా పెరట్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పండి ఆంటీ, ఏ విషయం గురించి మాట్లాడాలని ఇక్కడ దాకా వచ్చారు అని అనగానే, అమ్మ మధు, నాకు తెలిసిన ఒక పచ్చి నిజాన్ని నీతో చెప్పడానికి వచ్చాను. ఇన్నేళ్ళుగా ఇన్నాళ్ళుగా ఆ నిజాన్ని నాలోనే దాచుకున్నాను. కానీ నేను ఆ నిజం దాచుకోవడం వల్ల ఇక్కడ ఒక జీవితం అన్యాయమైపోతుందని అనుకోలేదు అని అనగానే మధు చూస్తూ ఉంటుంది. ఆంటీ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని అనగానే, ఎందుకమ్మా ఇంకా నా దగ్గర కూడా నటిస్తున్నావు, నువ్వే చిన్నివని నాకు తెలుసు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. అంతేకాదమ్మా, మ్యాడీ మీ అమ్మ వాళ్ళమ్మని చంపిందని నిన్ను దూరం పెడుతున్నాడని కూడా నాకు తెలుసు. నువ్వు మ్యాడీని ప్రాణంగా ప్రేమించావు. అలాంటి మ్యాడీ నిన్నిలా దూరం పెట్టడంతో తట్టుకోలేక బాధపడుతున్నావా అని అనగానే మధు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రమీలని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఆంటీ, మా అమ్మని అలా నిందించడం నాకు నచ్చలేదు. అంతేకాకుండా మ్యాడీ లేకుండా నేను బ్రతకలేను. మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించి నేనే చిన్నినని మ్యాడీకి చెప్పాలి అనుకున్నాను. కానీ ఈలోపే మ్యాడీ వాళ్ళ నాన్న శ్రేయతో పెళ్లి ఫిక్స్ చేశాడు. ఇప్పుడు నేను ఎలా తట్టుకోవాలి? మా అమ్మ ఏ తప్పు చేయలేదంటే ఎవరూ నమ్మడం లేదు. ఇప్పుడు మా అమ్మ నిర్దోషి అని ఎలా నిరూపించాలి అని ఏడుస్తూ ఉంటే, నువ్వు బాధపడకమ్మా, మీ అమ్మ కావేరి ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, తను ఏ తప్పు చేయలేదు అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటే, అవునమ్మా, మీ అమ్మ నిర్దోషి, తన మీద కావాలని కుట్ర పన్నారు, ఆ కేసులో ఇరికించారు, అది నాకు తెలుసమ్మా అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఆంటీ చెప్పండి ఆంటీ, అసలు మా అమ్మని ఆ కేసులో ఎవరు ఇరికించారు చెప్పండి అని అనగానే, ఇంకెవరమ్మా, మ్యాడీ వాళ్ళ నాన్న ఆ దేవేంద్ర వర్మనే అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటంటే ఏమంటున్నారు మీరు అని అంటూ ఉంటే, అవునమ్మా, మా చెల్లెల్ని చంపింది ఎవరో కాదు, ఆ నీచుడు దుర్మార్గుడు మహేంద్ర వర్మనే అని అనగానే మధు షాక్ అయిపోతుంది. నేను నమ్మలేకపోతున్నాను ఆంటీ. నువ్వే కాదమ్మా, ఈ విషయం నేనే నమ్మలేదు. ఈ విషయం నాగవల్లితో పెళ్లి కంటే ముందు నాకు ఒక్క నిమిషం ముందు తెలిసిన ఇప్పుడు పరిస్థితి వేరేలా ఉండేది. కానీ పెళ్ళయిన తర్వాతే నాకు ఈ నిజం తెలిసింది. ఎలాగో ఒక చెల్లిని కోల్పోయాను. ఇప్పుడు ఈ నిజాన్ని బయటపెట్టి ఈ చెల్లి జీవితాన్ని అన్యాయం చేయాలనుకోలేదు. అందుకే ఈ నిజాన్ని ఇన్ని రోజులు రహస్యంగా ఉంచాను. కానీ నేను ఆ నిజం దాయడం వల్ల ఆ దేవేంద్ర వర్మ దర్జాగా తిరగడమే కాదు, ఇక్కడ మ్యాడీ నిన్ను అపార్థం చేసుకున్నాడు, నీ జీవితం అన్యాయమైపోతుంది. అందుకే ఇప్పుడైనా ఈ నిజం నీతో చెప్పాలని ఇక్కడికి వచ్చానమ్మా. మీ అమ్మ నిజంగా ఏ తప్పు చేయలేదు, తను చీమకు కూడా అపకారం చేయదు. ఆ దేవేంద్ర వర్మే మీ అమ్మని ఈ కుట్రలో ఇరికించాడు, ఆస్తి కోసం నా పెద్ద చెల్లిని చంపేశాడు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఆంటీ, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి ఆంటీ, నేను మా అమ్మ నిర్దోషి అని నిరూపించుకుంటాను అని అనగానే, అలాంటివేవి నా దగ్గర లేవమ్మా. ఒకరోజు ఆ దేవేంద్ర వర్మ తన మనుషులతో ఈ విషయం గురించి మాట్లాడుతుంటే విన్నాను. అప్పటి వరకే అంతవరకే నాకు తెలుసు, అంతేకాని సాక్ష్యాలు మాత్రం నా దగ్గర లేవు. నేను ఈ విషయం నీతో చెప్తే ఎలాగైనా సాక్ష్యాలు సంపాదిస్తావని ఇక్కడి వరకు వచ్చాను. నువ్వే ఎలాగోలా సాక్ష్యాలు వెతికి పట్టుకొని మీ అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించు, ఆ దేవేంద్ర వర్మకి శిక్ష పడేలా చెయ్యి ఎప్పటికైనా మ్యాడీ జీవితంలోకి నువ్వే రావాలమ్మా అని అనగానే మధు ఎమోషనల్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అలాగే ఆంటీ, పైకి మంచి వాళ్ళ పెద్ద మనిషిలా కనిపిస్తూ ఆ దేవేంద్ర వర్మ ఇంత దుర్మార్గుడా, అమాయకురాలైన మ్యాడీ వాళ్ళ అమ్మని చంపారు. ఏ తప్పు చేయని మా అమ్మని 14 సంవత్సరాలు జైల్లో ఉండేలా చేశారు. ఇంత చేసిన వాణ్ణి అస్సలే వదిలిపెట్టను అని అనగానే ఇక ప్రమీల అయితే సరేనమ్మా, నేను ఇక్కడికి వచ్చినట్టు ఎవరితో చెప్పొద్దు, ఆఖరికి మ్యాడీతో కూడా అని అనగానే అలాగే ఆంటీ అని మధు అంటుంది. ప్రమీల అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మధు చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా వీటన్నిటికీ కారణమైన ఆ దేవేంద్ర వర్మని చట్టానికి పట్టించాలి. మా అమ్మ ఏ తప్పు చేయలేదని ఈ లోకానికి తెలిసేలా చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.